Congress BRS మధ్య పీపీటీ వార్ కొనసాగుతోంది. అధికార విపక్షాల మధ్య పోటాపోటీ పవర్ పాయింట్ ప్రెజెంటేషన్లు హీటెక్కిస్తున్నాయి. ఇవాళ తెలంగాణ భవన్ వేదికగా కృష్ణా జలాలపై బీఆర్ఎస్ పవర్ పాయింట్ ప్రెజెంటేషన్ ఇవ్వనుంది. మాజీ మంత్రి హరీష్ రావు ఉదయం 11 గంటలకు పీపీటీ ఇవ్వనున్నారు. నిన్న అసెంబ్లీ వేదికగా కృష్ణా జలాలు, పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టుపై సర్కార్ పవర్ పాయింట్ ప్రెజెంటేషన్ ఇచ్చింది. దీనికి కౌంటర్ గా బీఆర్ఎస్ పీపీటీ ఇవ్వబోతోంది. మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి కరుణాకర్ అందిస్తారు. కరుణాకర్, రైట్ కరుణాకర్, నిన్న గవర్నమెంట్ ఏదైతే అసెంబ్లీలో మనం చూసాం ఉత్తమ్ ఇచ్చినటువంటి పవర్ పాయింట్ ప్రెజెంటేషన్ కి ఈరోజు హరీష్ రావు కూడా మరి కాసేపట్లోనే బీఆర్ఎస్ భవన్ వేదికగా ఆయన కూడా పీపీటీ ఇవ్వబోతూ ఉన్నారు. సో ఈ పీపీటీ వార్ని మనం ఎలా చూడాలంటారు? ఈ రోజు నిన్న ఇచ్చినటువంటి వాటికి కౌంటర్ గానే ఈ రోజు ఉంటుందంటారా, లేదంటే అసలు జరిగినటువంటి వివరాలన్నీ కూడా హరీష్ రావు వివరించే ఛాన్స్ ఉందా? ఎందుకంటే గతంలో కూడా ఇలాంటివన్నీ కూడా చూసాం కదా. సో ఇవాళ కృష్ణా జలాలకు సంబంధించి హరీష్ రావు పీపీటీ ప్రెజెంటేషన్ ఇవ్వబోతూ ఉన్నారు. కాంగ్రెస్ బీఆర్ఎస్ మధ్య ఈ పీపీటీ వార్ అనేది కొనసాగుతోంది. అధికార విపక్షాల మధ్య పోటాపోటీ పవర్ పాయింట్ ప్రెజెంటేషన్లు ఇప్పుడు తెలంగాణ పాలిటిక్స్ ని హీటెక్కిస్తూ ఉన్నాయి. ఇవాళ తెలంగాణ భవన్ వేదికగా కృష్ణా జలాలపైన బీఆర్ఎస్ పవర్ పాయింట్ ప్రెజెంటేషన్ ఇవ్వబోతోంది. మాజీ మంత్రి హరీష్ రావు ఉదయం 11 గంటలకు ఈ పీపీటీ ఇవ్వబోతూ ఉన్నారు. నిన్న అసెంబ్లీ వేదికగా కృష్ణా జలాలు, పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టుపై సర్కార్ పవర్ పాయింట్ ప్రెజెంటేషన్ ఇచ్చింది. దీనికి కౌంటర్ గా ఈరోజు బీఆర్ఎస్ పవర్ పాయింట్ ప్రెజెంటేషన్ ఇవ్వబోతోంది. సో ఇవాళ కృష్ణా జలాలపైన బీఆర్ఎస్ కూడా పవర్ పాయింట్ ప్రెజెంటేషన్ ఇవ్వబోతోంది. కాంగ్రెస్ ప్రభుత్వం నిన్న ఏదైతే అసెంబ్లీ సాక్షిగా ఒక పీపీటీని మంత్రి ఉత్తమ్ చదివారో దానికి సంబంధించి ఈ రోజు బీఆర్ఎస్ కూడా తన వర్షాన్ని వినిపించడానికి పీపీటీ పవర్ పాయింట్ ప్రెజెంటేషన్ ఇవ్వబోతోంది. మరిన్ని అప్డేట్స్ తెలుసుకుందాం. మా ప్రతినిధి కరుణాకర్ మనకు అందుబాటులో ఉన్నారు. కరుణాకర్,
తెలంగాణలో వాటర్ వార్ కొనసాగుతుంది. అధికార కాంగ్రెస్ కు ప్రతిపక్ష బీఆర్ఎస్ కు మధ్య కృష్ణా జలాలపై మాటల యుద్ధం కొనసాగుతున్న పరిస్థితిని మనం చూస్తున్నాం. రెండు అంశాల్లో ఇరు పక్షాలకు మధ్య ఆరోపణలు ప్రత్యారోపణలు జరుగుతున్నాయి. ఒకటి, కృష్ణా జలాల్లో 200 టీఎంసీకి 299 టీఎంసీకి బీఆర్ఎస్ ప్రభుత్వం ఒప్పుకుందని చెప్పి కాంగ్రెస్ పార్టీ ఆరోపిస్తుంది. దాంతోపాటు పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టును పూర్తి స్థాయిలో నిర్లక్ష్యం చేశారు బీఆర్ఎస్ పార్టీ అని చెప్పి కూడా కాంగ్రెస్ పార్టీ ఆరోపిస్తున్న పరిస్థితిని మనం చూస్తున్నాం. ఈ నేపథ్యంలోనే మనం చూసాం, నిన్న అసెంబ్లీలో Uttam Kumar Reddy power point presentation ఇచ్చారు. ఆ తర్వాత ముఖ్యమంత్రి కూడా సుదీర్ఘంగా కృష్ణా జిల్లాల వాటాల విషయంలో కావచ్చు, పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల ప్రాజెక్టుపై కావచ్చు, రేవంత్ రెడ్డి కూడా సుదీర్ఘంగా ప్రసంగించారు. ప్రధానంగా కాంగ్రెస్ పార్టీ ఆరోపిస్తున్నది తెలంగాణ ప్రభుత్వం ఏదైతే బీఆర్ఎస్ ప్రభుత్వం 10 ఏళ్ల పాలనలో ఉందో అప్పుడు కృష్ణా జిల్లాల వాటాలో 299 టీఎంసీలు చాలని చెప్పి ఒప్పుకున్న నేపథ్యంలో కేసీఆర్ తెలంగాణకు మరణశాసనం రాశారని చెప్పి చాలా స్పష్టంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆరోపించిన పరిస్థితిని మనం చూస్తున్నాం. దాంతోపాటు పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకాన్ని కేవలం 35% మాత్రమే పూర్తి చేసి 90% పూర్తి చేశామని చెప్పి అబద్ధం చెప్తున్నారని చెప్పి కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చాలా స్పష్టంగా బీఆర్ఎస్ పార్టీపై ఆరోపణలు గుప్పించిన పరిస్థితిని మనం చూస్తున్నాం. ప్రతి అంశంపై, అందులో ప్రధానంగా ఎంతో ముఖ్యమైన కృష్ణా గోదావరి జిల్లాలపై అసెంబ్లీలో చర్చించేందుకు రావాలని చెప్పి ఆహ్వానించినా కూడా కేసీఆర్ అసెంబ్లీకి రాకుండా మొహం చాటేశారని చెప్పి కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చాలా స్పష్టంగా ఆరోపణలు గుప్పించిన పరిస్థితిని మనం చూస్తున్నాం. ఇటువంటి సమయంలో ప్రభుత్వం ఇచ్చిన పీపీటీకి టార్గెట్గా పీపీటీకి సవాల్ చేస్తూ ఈరోజు మాజీ మంత్రి హరీష్ రావు తెలంగాణ భవన్లో పవర్ పాయింట్ ప్రెజెంటేషన్ ఇవ్వబోతున్నారు. నిన్న ప్రభుత్వం అయితే ఆరోపణలు విమర్శలు గుప్పించిందో వాటన్నింటినీ హరీష్ రావు తిప్పికొట్టే ప్రయత్నం చేసే అవకాశం కనిపిస్తుంది. చాలా స్పష్టంగా 299 టీఎంసీ పైనే ఇరు వర్గాల అధికార కాంగ్రెస్ కావచ్చు, బీఆర్ఎస్ పార్టీకి మధ్య వాగ్వాదం, ఆరోపణలు జరుగుతున్నాయి. 2015లో జలశక్తి ఆధ్వర్యంలో జరిగిన సమావేశంలో ఒకసారి, 2016లో అపెక్స్ కౌన్సిల్ సమావేశంలో రెండోసారి కేవలం తెలంగాణకు కృష్ణా జిల్లాలో 299 టీఎంసీ నీళ్లు చాలని చెప్పి కేసీఆర్ ప్రభుత్వం ఒప్పుకొని చాలా తప్పు చేసిందని చెప్పి దీనివల్లే రంగారెడ్డి, ఉమ్మడి మహబూబ్ నగర్, నల్గొండ జిల్లాలకు తీరని అన్యాయం జరిగిందని చెప్పి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆరోపించారు. కానీ తాత్కాలిక ప్రాతిపదికన మాత్రమే 299 టీఎంసీకి మేము ఒప్పుకున్నాం, కానీ శాశ్వత ప్రాతిపదికన కాదు అని చెప్పి బీఆర్ఎస్ పార్టీ ముందు నుంచి కూడా ఆరోపిస్తుంది.
Okay
దాంతోపాటు పాలమూరు రంగారెడ్డిలో మేము 90 టీఎంసీలకు ప్రాజెక్టును డిజైన్ చేస్తే ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం కేవలం 45 టీఎంసీలు చాలని చెప్పి కేంద్ర ప్రభుత్వానికి లేఖ రాసి మరోసారి ఉమ్మడి మహబూబ్నగర్, నల్గొండ, రంగారెడ్డికి అన్యాయం చేస్తున్నారని చెప్పి బీఆర్ఎస్ పార్టీ ఆరోపిస్తుంది. కాబట్టి ఇటువంటి అంశాలన్నింటిపైన నిన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాట్లాడడం కావచ్చు, ఉత్తమ్ కుమార్ రెడ్డి పవర్ పాయింట్ ప్రెజెంటేషన్ కావచ్చు, దానికి ఈరోజు సవాల్గా హరీష్ రావు మరి కాసేపట్లో 11 గంటలకు తెలంగాణ భవన్లో పవర్ పాయింట్ ప్రెజెంటేషన్ ఇవ్వబోతున్నారు. ఈ పవర్ పాయింట్ ప్రెజెంటేషన్లో బీఆర్ఎస్ వర్కింగ్ president KTR సహా బీఆర్ఎస్ పార్టీ ముఖ్య నేతలంతా కూడా పాల్గొనే పరిస్థితిని మనం చూస్తున్నాం.
okay
సంధ్య.
right Karunakar.